TDP party ఆఫీస్లో అడుగు పెట్టనున్న విడదల రజిని. విడదల రజిని ఇలా ఎందుకు టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగు పెట్టాలనుకుంటుంది? విడదల రజిని వైసీపీ మంత్రిగా ఎంతో మంచి పదవిలో చలామణి అవుతూ ప్రతిపక్షపు నాయకులపై ఎప్పటికప్పుడు అనుచిత వ్యాఖ్యలు చేస్తూనే ఉంది. కానీ ఇప్పుడు పదవి లేదు, అధికారం లేదు, మాజీ రజనీగా మారిపోయింది. అయితే మరి అలాంటి విడదల రజిని ఇప్పుడు మాత్రం ఏకంగా టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగు పెట్టాలనుకుంటుందట. మరి ఖచ్చితంగా విడదల రజిని మాత్రం తను ఓనమాలు దిద్దినటువంటి టీడీపీ పార్టీలోనే మళ్ళీ చేరాలని అనుకుంటుందా? అందుకోసమని పార్టీ ఆఫీస్కి చేరుకొని చంద్రబాబు నాయుడు గారితో కీలకంగా చర్చలు జరపాలనుకుంటుందా అంటూ అందరూ కూడా ఎంతగానో ఆలోచనలో పడ్డారట. ఏదేమైనప్పటికీ విడదల రజిని ఒకవేళ టీడీపీ పార్టీ ఆఫీస్కి వచ్చి ఈ విషయం గురించి మాట్లాడితే మరి చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారు అనేది మాత్రం మరొక పక్క చాలా ఉత్కంఠగా మారుతుంది. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో చాలా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయట. మరి విడదల రజిని గురించి తెలిసిందే కదా, ఆమెకు మాత్రం ఒక హీరోయిన్కు ఉన్నంతటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆమె యొక్క అభినయం, తన యొక్క మాట తీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంది. కానీ ప్రస్తుతానికి ఆమెకి పదవి లేక విలవిల్లాడుతోంది. అందుకోసమని టీడీపీ పార్టీలో ఖచ్చితంగా చేరి ఆ పార్టీకి మళ్ళీ సపోర్ట్గా ఉంటుందా అనేది మాత్రం అందరిలో అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నాయి. చూడాలి మరి విడదల రజిని టీడీపీ పార్టీ ఆఫీస్లో అడుగుపెట్టి ఎలాంటి చర్చలు దారితీస్తుందో ఏంటో అనేది.